నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ న్యూట్రిషనిస్ట్ Dr Vineela ఉన్నారు స్పార్కల్ నుంచి. వారితో మాట్లాడదాం. హాయ్ వినీల గారు, నమస్కారం.
హాయ్ గీత, నమస్తే.
ఎలా ఉన్నారండి?
I'm fine, how are you?
చాలా బాగున్నాను. After long gap.
Yeah, long gap, I miss you.
Me too.
Diet ఆపేశారు, సో ఆబ్వియస్గా మిస్ అవుతాము.
అర్థమైపోతుంది కదా,
డైట్లో ఉంటే ఇంటరాక్షన్ ఉంటుంది.
ఉంటుంది. ఎస్, ఆబ్వియస్లీ మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఎలాగో.
స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. మీరు ఎంత తగ్గారు యూజువల్గా?
8
8. టోటల్ ఎంత తగ్గారు?
టోటల్ అప్పటి నుంచి ఓవరాల్ జర్నీలో కంప్లీట్గా 18 18 తగ్గాను.
Total overall journey 18. ఎంత పెరిగారు?
4 kgs.
4 kg. 4 kgs sweets తింటున్నారా?
తెలిసిపోయిందా? తప్పట్లేదు కొన్ని. ఈ మధ్య ఫ్రాంచైజీస్ అన్ని వెళ్తున్నాము, అన్ని చోట్ల స్వీట్స్ ఇస్తున్నారు మాకు, సెలబ్రేషన్స్ లో ఎక్కువైపోయింది.
ప్లీజ్, స్వీట్స్ ప్రసాదం లాగా ఇలా గిల్లి తినాలి.
అంతేనా?
ఎప్పుడో ఒకసారి స్వీట్ తింటే మొత్తం డే మొత్తం క్యాలరీస్ అక్కడే వెళ్తాయి.
నిజమే అది, బట్ టెంప్టింగ్గా కనపడతాయి.
అప్పుడప్పుడు తినొచ్చు, మరి 15 days once అలా తినొచ్చు. రెగ్యులర్గా తినకూడదు. మీరు రెగ్యులర్గా తిని ఉంటారు. ఇంకో 1 kg తగ్గండి, 3 kgs కన్నా ఎక్కువ పెరగకూడదు.
పెరగకూడదు. Okay okay fine.
1 kg ఈజీగా తగ్గచ్చు.
ఒక్క కేజీ ఏంటి మేడం, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను చూడండి. ఆ డైలాగులు వద్దా?
ఇప్పటికి చాలా రోజుల నుంచి చేస్తాను చేస్తాను అని she didn't join.
విని విని విని
I'm waiting.
actually కుదరట్లేదు to be frank. But new year resolution ఉంది ఈసారి, డెఫినెట్గా అదే పని చేస్తాను. అయితే ఇవాళ ఒక పెద్ద డౌట్తో వచ్చాను నేను, అంటే ఈ పని చేయనా వద్దా అనే ఒక క్వశ్చన్తో వచ్చా.
గీతాంజలి అంటేనే డౌట్.
ఎస్, వాళ్ళ డౌట్స్ ఇవన్నీ. ఎస్, సో నేను ఎప్పుడైతే తగ్గానో వెయిట్, ఇంట్లో సో హ్యాపీ. అంటే వాళ్ళు షాక్ అయ్యారు, ఓ ఏంటి ఇంత డ్రాస్టిక్ చేంజ్. దాంతో పాటుగా నేను పెరగకపోవడం అనేది వాళ్ళకి చాలా ఆశ్చర్యం అనిపించింది. వెయిట్ అసలు ఎంత పెరగలేదు.
ఎంత 6 months అయింది కదా?
యా, 6 months అయింది. అదొకటి బాగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యి మా బ్రదర్ నన్ను ఒక క్వశ్చన్ చేశారనమాట. ఓకే నువ్వే తగ్గావు, సరే బాగా చేసావు, నువ్వు స్ట్రిక్ట్గా చేసావు, అంతవరకు బాగానే ఉంది. తర్వాత నువ్వు తిన్నా కూడా ఎక్కువ పెరగలేదు, నాకెందుకో సూట్ అవుతుందేమో అనిపిస్తుంది, నేను కూడా చేయాలనుకుంటున్నాను నువ్వు డైట్ చేసింది చూసి, సో నేను కూడా జాయిన్ అవుతాను అని అన్నారు. So why not, okay join అవ్వండి అన్న. మళ్ళీ తనే ఆగి, లేదు లేదు నీకు ఆల్రెడీ ఒక డైట్ ఇచ్చారు కదా, ఆ డైట్ నాకు ఇచ్చేసి సేమ్ డైట్ నేను ఫాలో అయిపోతాను, సరిపోతుంది కదా అన్నారు. మీరు నాకు ఇచ్చిన డైట్ మా బ్రదర్కి నేను ఇవ్వచ్చా? సేమ్ డైట్ తను ఫాలో అవ్వచ్చా?
ఎలా ఫాలో అవుతారు? మీ హైట్ ఎంత?
5'5" 6 ఉంటాడు తను.
తన హైట్ ఎంత? 5'5కి మీ హైట్కి మీ వెయిట్కి తగ్గ క్యాలరీస్ నేను ఇచ్చాను.
అవును.
మీ క్యాలరీస్ ఆయన తింటే కింద పడిపోతారు.
ఓ గాడ్.
అంటే ఎలా సరిపోతుంది? 6 height, if is 120 kgs అయి ఉండొచ్చు, 115 అయి ఉండొచ్చు, 140 అయి ఉండొచ్చు. So depends on your height and weight, your age, me health related ఇష్యూస్ని బట్టి మీ క్యాలరీస్ డిసైడ్ అవుతాయి.
Okay
ఇప్పుడు మీరు 5'5 ఉన్నారు, ఒక 5 హైట్ ఉండే వాళ్ళకి వేరే వేరే క్యాలరీస్ ఉంటాయి.
okay.
ఒక 5 హైట్ ఉండే వాళ్ళకి, ఒక 60 kgs, 65 kgs ఉన్న వాళ్ళకి 1400, 1300 క్యాలరీస్ ఉంటాయి, 1400 క్యాలరీస్ ఉంటాయి. మేము ఆ మీల్ ప్లాన్ చేస్తాం. మీకు 1800 క్యాలరీస్ ఉంటాయి, మీకు ఆ మీల్ ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మీ మీల్ ప్లాను 5 హైట్ ఉండే వాళ్ళకి పంపించినా పని చేయదు, మీ మీల్ ప్లాను 6 హైట్ ఉండే వాళ్ళకి పంపించినా పని చేయదు.
ఓకే, పనిచేయదు.
మీ బిఎంఐ ప్రకారం మీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మీది సూట్ అవ్వచ్చు.
ఓకే,
ఇప్పుడు నా కన్సల్టేషన్స్లో చాలామంది 100% నాకు వచ్చిన వాళ్ళలో ముగ్గురు ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చినా కూడా ఒకే రకమైన బిఎంఐ ఉంటే ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళది నేను పిక్ చేసుకొని ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు సేమ్ డైట్ చేయండి అని చెప్తా.
వేరు వేరు ఉంటాయా? Okay,
Without knowledge don't do the diet. అంటే క్యాలరీస్ ఎజ్యూమ్ చేసుకోకుండా you can't take risk, కళ్ళు తిరిగి పడిపోతారు. ఇప్పుడు 5 హైట్ ఉండే వాళ్ళు డైట్ జాయిన్ అయ్యి ఒక 5'7" హైట్ ఉండే వాళ్ళు ఆ డైట్ ఫార్వర్డ్ చేసుకుంటే వాళ్ళకి ఆ క్యాలరీస్ సరిపోవు.
1 ఇంచ్ కూడా డిఫరెన్స్ ఉండొద్దు, ఎవరిది వాళ్ళకే అని అంటారా?
అంటే ఎవరి హైట్ ఎవరు బిఎంఐ అనేది వాళ్ళదే. ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళకి డిఫరెంట్ ఉంటుంది, పీసీఓడి థైరాయిడ్ వాళ్ళకి డిఫరెంట్ ఇస్తాం, మనం కస్టమైజ్డ్ ఇస్తాం.
వాళ్ళకే ఉంటుంది. యా కదా.
ఆ కేటగిరీలో ఎవరెవరికైతే ఏ డైట్లు అవసరమో వాళ్ళకి ఆ డైట్లు పెడతాం. అండ్ ఈ వీక్ ప్రోగ్రెస్ని బట్టి 1 kg 2 kg తగ్గితే ఒక 10 డేస్లో ఆ తర్వాత ఎన్ని క్యాలరీస్ కట్ చేయొచ్చు అది అజ్యూమ్ చేసుకొని నేను పంపిస్తాను. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్కి తగ్గట్టు, వాళ్ళ షుగర్ లెవెల్స్కి తగ్గట్టు, వాళ్ళ హైట్కి తగ్గట్టు, వాళ్ళ మెటబాలిక్ రేట్కి తగ్గట్టు ఆ మానిటరింగే we have the speciality. So every week ఒక 4 డైట్స్ వెళ్తాయి, ఒక్కొక్క డైట్ 2 days repeat చేస్తాం మనం, you know that.
Okay, Yeah తెలుసు.
సో ఆ 1 వీక్ ప్రోగ్రెస్ అంటే వెయిట్ అప్ అవుతుందా, డౌన్ అవుతుందా, సేమ్ ఉందా, వాళ్ళ మెటబాలిక్ రేట్ ఎలా అజ్యూమ్ చేసుకొని నెక్స్ట్ వీక్ ఎన్ని క్యాలరీలు ఇవ్వాలి, ఎంత తగ్గారు అనే దాన్ని బట్టి మనం సెకండ్ వీక్ ప్లాన్ పంపిస్తాం.
2 2 days ఇస్తారు.
ఓవరాల్ 15 డేస్ని బట్టి 15 డేస్లో ఎంత తగ్గారో దాన్ని బట్టి మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్ క్యాలరీస్ అజ్యూమ్ చేస్తాం.
అవుతుంది. ఓకే.
సో మీ బిఎంఐ, మీ క్యాలరీస్, మీ ప్రాబ్లమ్స్ దాన్ని బట్టి సొల్యూషన్ ఈ మొత్తం ఫాలో అవుతాయి.
ఓకే.
అంతేగాని మీది 6 హైట్ ఉండేవాళ్ళు, మీది 5 హైట్ ఉండేవాళ్ళు,
యా, ఇదే అంటే ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు, అది తక్కువ హైట్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవద్దు.
తక్కువ హైట్, సేమ్ హైట్ ఉండి వెయిట్ ఉండి ఏ ప్రాబ్లమ్స్ లేకపోతే you can form.
Okay,
మళ్ళీ ప్రాబ్లమ్స్ డయాబెటీస్ ఉన్నా చాలా చాలా risk.
yeah yeah
So depends on your body BMI. అంటే బిఎంఐ అనేది ఇంతవరకు ఎవరు 100% కరెక్ట్ అనేది ఎక్కడ ప్రూవ్ లేదండి.
okay,
It's just estimation, rough estimation. ఒక బాడీ మాస్ ఇండెక్స్ అనేది it's rough estimation, ఎవరు 100% కరెక్ట్ అని ఏమీ లేదు.
estimation అంతే.
సో మన యాక్టివిటీస్ని బట్టి మనదేంటి, మనం ఎలా ఎంత ఉన్నామో. యాక్చువల్గా పిజ్జాలు బర్గర్లు తినేసి కూడా వెయిట్ తగ్గచ్చు క్యాలరీ కౌంట్తో.
ఓకే,
బట్ పిజ్జాలు బర్గర్లో ఫ్యాట్స్, బ్యాడ్ ఫ్యాట్స్ ఉంటాయి, సాల్ట్ ఉంటాయి, షుగర్స్ ఉంటాయి.
ప్రోటీన్స్ అవి సరిగ్గా ఉండవు.
సో ఒక బర్గర్లో 350 క్యాలరీస్ ఉంటాయి గీత. అది మనం నేను ఈరోజు బర్గర్ తిన్నాను, నేను రేపు వెళ్ళి వర్కౌట్స్ చేసేస్తాను అనుకుంటారు. 2.5 గంట నడిస్తే ఓ 200 క్యాలరీలు తగ్గుతాయి. 200.
అమ్మో.
నువ్వు తిన్నది ఒక చిన్న బర్గర్, ఆ బర్గర్తో కడుపు కూడా నిండదు వాళ్ళకి.
అవును,
డెఫినెట్గా పక్కన ఫ్రైస్ ఉంటాయి, ఆ పక్కన కూల్ డ్రింక్ ఉంటుంది.
ఏదో ఒకటి తీసుకుంటాం.
So the total calories comes means అక్కడ ఆల్మోస్ట్ 1000 క్యాలరీస్ కన్జ్యూమ్ చేస్తారు వాళ్ళ పొట్ట ఫిల్ అవ్వాలి అంటే. సో మీరు ఎప్పుడు వర్కౌట్స్తో you can't compensate.
compensate చేసేద్దాం అనుకోవద్దు.
Nutrition is a part and calories is a part.
Yes
న్యూట్రిషన్లో healthy calories ఉంటాయి, మీ క్యాలరీ కౌంట్లో అన్హెల్దీ క్యాలరీస్ కూడా పెట్టుకోవచ్చు. బట్ అన్హెల్దీ క్యాలరీస్ పెట్టుకొని తగ్గటం అనేది it's not a right choice.
yes,
That's why we customize diet.
in healthy way.
So calorie count ఆబ్వియస్గా మ్యాటర్స్ అనమాట. సో క్యాలరీ కౌంట్తో తగ్గాలి, ఏ డైట్ అయినా పర్లేదు అనుకుని తగ్గే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ మీ బ్లడ్ వర్క్ని బట్టి మనం కస్టమైజ్ చేసి మనం పెడతాం కాబట్టి అది ఎవరికి వాళ్ళకి ఆల్మోస్ట్ మీ ఇప్పుడు ఒక 100 మందిలో మీది ఒక 20 మంది ఉంటారు.
Yes,
ఈ 20 మందికి కూడా మనం ఒక డైట్ పంపిస్తాం ఫస్ట్ వీక్. నేను అనుకున్న రేషియోలో తగ్గిన వాళ్ళు ఒక పక్కన వస్తారు, తగ్గనోళ్ళు ఇంకో పక్కన వస్తారు.
ఇంకోవైపు. ఎస్,
వాళ్ళకి మళ్ళీ నేను ఎన్ని క్యాలరీస్ పెట్టాలని I have a look. So we work for our clients.
cross check చేస్తారు కదా compulsory. ఒక్కొక్క క్లయింట్ మీద అంత టైం స్పెండ్ చేసి మీరు chat చేస్తారు.
Yeah, my team is 100% helpful to me, and I also a team in the Spark, and I work for Spark.
yes, అందుకే ఈ ప్లేస్లో ఉన్నారు <laughs> definite. But thank you so much. ఒక డౌట్ అయితే క్లియర్ అయింది బ్రో, విన్నావు కదా, నీకోసమే అడిగాను. అండ్ ఇంకా చాలా మందికి ఇదే అలవాటు, మన ఇంట్లో వాళ్ళు ఒక ఫాలో అయిపోతున్నారు కదా, సేమ్ డైట్ మనం కూడా పాటించేద్దాం, మనం కూడా తగ్గిపోదాం అనుకుంటారు. బట్ రిజల్ట్ సరిగ్గా రానప్పుడు అప్పుడు బాధపడతారు. సో అలా ఒకరిది ఇంకొక డైట్ పనికిరాదు, ఎవరి డైట్ వాళ్ళకే అలా అనుకున్న వాళ్ళు చక్కగా కన్సల్ట్ చేయండి వినీల గారిని. Thank you so much. నమస్తే. సో మరిన్ని వివరాల కోసం మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి.
నమస్తే.
ఇది వాళ్ళ వీడియో. నమస్తే.